అస్సలం అలైకుం, నమస్కారం నో. నా పేరు నాసర్. మన పరిచయం రోజు రోజుకు పెరుగుతూ ఉండాలి నో. ఇదిగోనో ఇదేనా మా ఏరియాలో ఉండే, మా వీధిలో ఉండే సూపర్ మార్కెట్నా. ఇదంతా ఓన్లీ మాంసపు సెక్షన్. కోళ్ళు అన్ని రకాలు ఉంటాయి. ఎన్ని రకాలు ఉంటాయి చూపిస్తా చూడనా. ఇదంతా చికెన్ కోళ్ళ కాటున్న. ఒక కాటులో ఇరవై ఐదు కోళ్ళు ఉంటాయి. ఒక కోడి తొమ్మిది వందల పిలుసు అంటే రెండు వందల యాభై రూపాయల దాకా పడుతుంది. ఇది వచ్చి ఓన్లీ స్కిన్లెస్ చేపన, రేట్ ఎక్కువ. టూనా అన్ని రకాల చేపలు ఉంటాయి ఈ ఫ్రిడ్జ్లో స్కిన్లెస్. దాని తర్వాత ఈ మామూలు కవర్లో మామూలు చేపలు, దీంట్లో రేట్ ఎక్కువ చేపలు కూడా ఉన్నాయి. ఒక్క చేప మూడు దినాలు కూడా ఉంది. ఇవి కూడా ఆ చేపలేనా. ఇదంతా చేపల సెక్షను. రొయ్యలు అన్నీ ఉంటాయి ఇక్కడ, టూనా చేపలు. దాని తర్వాత ఈ రొయ్యలన మిక్స్ చేసింది మన కేఎఫ్సి మాదిరిగా రొయ్యలు. ఇవన్నీ రెడీగా మసాలా కలిపి పెడతారు. మనం ఇంటికి తీసుకుని పోయి ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకునేదే ఇవన్నీ. ఇకపోతే ఇవన్నీ కోళ్ళున ప్యాకింగ్ కోళ్ళు, ముక్కలు, లెగ్ పీసులు వేరు, తొడలు వేరు, అన్నీ సపరేట్ సపరేట్ ఉంటాయి. ఇవి నాన్ వెజ్ పిజ్జానా, చికెన్ పిజ్జా మన ఇంటికి తీసుకుని పోయి ఓన్ ఫ్రై చేసుకునేది, మటన్ పిజ్జా, బీఫ్ పిజ్జా అన్నీ ఉంటాయినా. ఇవి వచ్చి మన కైమా వంటలునా, కైమా వంటలు. నేను ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క రకంగా చూపిస్తాను. కూరగాయలు సపరేట్, ఇవన్నీ సపరేట్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చి ఓన్లీ మాంసందే. ఇది కూడా చికెన్ కాటునేనా. ఇవి వచ్చి ప్యాకింగ్ కోళ్ళున, ఈ రేట్ ఎక్కువ ఉంటాయి. బాతులు, ఇవి వచ్చి బాతులన, నల్లగా ఉండే కీసులు. ఇంతకు నా దూరపు దేశాలు వచ్చి పనిచేస్తా అంటే చాలా సుఖంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, దూల తీరుతూ ఉంటుంది, అన్ని రకాలు ఉంటుంది. మనం ఒక్కటి అనుకోవాలి, ఎప్పుడు మనం కష్టపడేదానికి వచ్చినాం, కష్టపడాలి, పని చేయాలా, సంపాదించాలా, కేల్గతం దుకాణం బంద్ వెళ్ళిపోవాలి. ఇకపోతే నా ఇది బర్గర్ సెక్షన్. దీంట్లో బర్గర్ వచ్చి చికెన్ బర్గర్ ఉంటుంది, మటన్ బర్గరు, బీఫ్ బర్గర్, అన్ని రకాల బర్గర్లు ఉంటాయినా. ఇకపోతే ఇది కేఎఫ్సి టైప్ చికెన్, మన అంతా రెడీగా పెడతారు. ఇది చూడన్న బర్గర్లు, మన బర్గర్లు ఇవి ఇంటికి తీసుకుని పోయేది, ఫ్రై చేసేది. ఇవేనా ఈ చికెన్ నాగష్ అంటారు. అంతా మన కేఎఫ్సి మాదిరి రెడీగా ఉంటాయి, తీసుకొని పోయి. ఇది చూడ ఈ రెడీమేడ్ కవర్లో ఉండే చికెన్. దీంట్లో లెగ్ పీసులు సపరేటు, బోన్లెస్ వేరు, బో బోన్ విత్ బోన్ అన్నీ ఉంటాయి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి ఎంత లేకున్నా మన ఇండియా డబ్బు ఐదు వందలు అట్ట పడుతుంది. ఒక కేజీ తొమ్మిది వందల గ్రాములు అట్ట వస్తాయి. అట్టని మళ్ళీ ఒకే రేట్ ఏం ఫిక్స్ కాదు, అప్పుడప్పుడు మధ్యలో మంచి మంచి ఆఫర్లు వేస్తూ ఉంటాడు. ఇవన్నీ ఈ కౌంటర్లో, ఈ కౌంటర్ అంతా అంతా రెడీమేడ్నా, మన ఇంటికి తీసుకుని పోయి ఫ్రై చేసుకొని తినేసేది అంతే. ఇవి ఈ హాట్ డాగ్లు ముందు నాగాష్ అని చెప్పినాను కదా, అరబీలో అంటారు, కానీ బోన్లెస్లో ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, మసాలా రెడీగా ఉంటుంది, మసాలా అంతా ప్రిపేర్ చేసి పెడతాను. చికెన్ వచ్చి సపరేట్నా, ఇవన్నీ కవర్లో ఉంటాయి, విత్ స్కిన్ వితౌట్ స్కిన్ ఉంటాయి. ఇవి కూడా రేట్ ఎక్కువే, తొమ్మిది వందలు అట్ట పడుతుంది ఒక్క ప్యాకెట్.
Skinless separate rate, బో విత్ బోన్లెస్ అంతా సపరేట్నా. ఇవన్నీ తీసుకుని పోయి వండుకొని తినాల్సిందే. ఇది సాదియానా, సాదియాలో కువైట్లో బాగా ఫేమస్. ఈ ప్యాకింగ్ వచ్చి సపరేట్నా. దీంట్లో ఫుల్ కోడి వస్తుంది, సగం కోడి వస్తుంది, తొడలు సపరేట్ ఇస్తాడు, రాతి గుండెకాయలు సపరేట్ ఇస్తాడు, గుండెకాయలు సపరేట్ ఇస్తాడు, మొత్తం సపరేట్ సపరేట్ ఉంటాయన్న. కంజులు ఇస్తాడు. ఒక్క కోళ్ళు ఐదు ఐదు ఆరు రకాల టైప్ చేసి అమ్ముతాడు ఈడు. పార్ట్స్ పార్ట్స్ సపరేట్ సపరేట్ చేసి అన్నీ అమ్ముతాడు. ఈ వచ్చి కొద్దిగా రేట్ ఎక్కువేనా, అంటే మన ఇండియా డబ్బు కిలో మూడు వందల యాభై అట్ట పడుతుంది. ఈ బాతులన కంజులు, ఈ నాటుకోళ్ళున ఇవి ఇవి కూడా కొద్దిగా రేట్ తక్కువే, అంత ఏం ఎక్కువ ఉండదు. ఇండియా డబ్బు రెండు వందల యాభై రెండు వందల డెబ్బై పడతాయి. ఇంతకుముందు ఇవి చూపించిందేనా, కానీ కొన్ని కొద్దిగా రేట్ ఎక్కువ. ఎందుకంటే బ్రదర్ ఇది కువైట్ కొత్తగా వచ్చే వాళ్ళకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీ ఇంట్లో పనిచేసేటప్పుడు మీ మెడలు చెప్పినా కానీ చికెన్ మాంసం తేమని అంటే ఒకే సెక్షన్కి వెళ్ళిపోవచ్చు, అక్కడే దొరికిపోతాయి అన్నీ, కైమా అన్నీ దొరికిపోతాయి. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి బ్రదర్, కొత్తగా వచ్చేవాళ్ళు మనం కష్టపడే దానికి వచ్చాము. బయట దేశాలకు వచ్చేటప్పుడు ఏ దేశం ఉన్నా కానీ ఓపిక, కష్టపడే గుణం ఉంటే, ఓపిక మాత్రం మెయిన్ ఉండాలా, కష్టపడే గుణం ఉండాలా, మంచి పేరు సంపాదించుకోవచ్చు, బాగా పని చేసుకొని వెళ్ళిపోవచ్చు. మనం దేనికోసం వచ్చామని ఆలోచించుకొని రావాలా, రావాలా కష్టపడాలా, ఓపిక తెచ్చుకోవాలా, వెళ్ళిపోవాలా, కష్టపడి సంపాదించి వెళ్ళిపోవాలా బ్రదర్. కొత్తగా వచ్చే మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది అనుకుంటారు ఫేస్బుక్లో ఈ ఫోటోలు చూసి అవి చూసి అదంతా సెలవు రోజు చేసుకునే పని, ఊరికే ఒక గంట ఒక రెండు మూడు నాలుగు గంటల సేపు వస్తాము, సంతోషంగా ఫ్రెండ్స్తో కలుస్తాము, అందుకని మంచి మంచి బట్టలు వేసుకుని వస్తాము. దాని తర్వాత ఇంటికి పోతాను, చినిగేదే పని. శుక్రవారం ఒక్కరోజు నాలుగైదు గంటలు ఆరు గంటలు ఆ సంతోషం కోసం అంతే. అంటే మేము నిజం చెప్పినా మీరు అబద్ధాలు చెప్తున్నారు అనుకుంటారు, కానీ నిజం ఏమంటే ఇక్కడికి వస్తే కష్టపడాలా, ఓపిక ఉండాలా, పని చేసుకోవాలి. ఇవన్నీ మా మామూలు ప్యాకింగ్ కోళ్ళు ఇవన్నీ. అలా అని కువైట్లో అన్ని చోట్ల ఒకే మాదిరి పని ఉండదు. చాలా మంచి మంచి ఇల్లులు ఉన్నాయి, మనల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాదిరి చూసుకునే చాలా మంచి ఇల్లులు ఉన్నాయి. బెస్ట్ ఆఫ్ లక్ కొత్తగా వచ్చే వాళ్ళకు.